జీవకోటికి ప్రతినిధి. భగవద్గీత విషయంలో వచ్చిన గొప్పతనం ఏమిటంటే, సాధారణంగా ఉపదేశము అన్నది జరిగినప్పుడు గురు శిష్య స్థాయిలో ఇద్దరి మధ్య ఉంటుంది. అది అందరికీ ప్రయోజనమయ్యేటటువంటి స్థితి ఉంటుంది అని చెప్పడం కష్టం. ఒక గురువు ఒక శిష్యుడు ఉపనిషత్తుల్లా మాట్లాడుకుంటే దాని తత్వం వేరు. కానీ ఒక ఉపదేశం చేసినటువంటి స్థాయిలో అది శిష్యుణ్ణి అనుగ్రహిస్తుంది. కానీ అది లోకమునకంతటికీ ప్రయోజనకారి కావాలని లేదు. ఆదిత్య హృదయం అలా లోకానికి ప్రయోజనమైంది. మళ్ళీ భగవద్గీత అలా పనికొచ్చింది. ఎందుకు పనికొచ్చింది అంటే, అర్జునుడు ఏ స్థితిలో ఉన్నాడో సాధారణంగా జీవకోటి అంతా ఆ స్థితిలోనే ఉంటుంది. నేను సాధారణంగా అన్న మాట ఎందుకు వాడానంటే, కోటాను కోట్ల మందిలో ఎవరో ఎక్కడో ఒక్కడే నేను పుట్టుక చేత యోగిని అన్న స్థితికి చేరినవాడు ఉంటాడు. అసలు అలా చేరకుండా నేను పుట్టుకతో యోగిని అనుకున్న వాడి గురించి నేను మాట్లాడటం లేదు. నిజంగా స్థితిని పొందిన కారణ జన్మలు ఉంటారు. అటువంటి వారి విషయంలో వారికి ప్రత్యేకంగా బోధ, ఆ స్థితిని పొందడం అలా ఉండదు. వాళ్ళు గత జన్మలలోనే గురువుని సేవించి ఉంటారు తప్ప వాళ్ళకి కూడా గురువు అవసరం లేదు అని చెప్పకూడదు. వారు కూడా గురువు అవసరం లేదని చెప్పరు కూడా. మీరు చూడండి, భగవాన్ రమణుల జీవితంలో ఆయనకి గురువు గారు లేరు. ఆయన ఎప్పుడు గురువుని సేవించిన దాఖలాలు లేవు. బ్రహ్మజ్ఞాని, బ్రహ్మవిద్ బ్రహ్మైవ భవతి, ఆయనే భగవన్ అయ్యారు. కానీ ఆయన ఎప్పుడూ మీరు గురువుని సేవించకండి, గురువు అక్కర్లేదు అని ఎప్పుడూ చెప్పలేదు. గురువు ఉండవలసిందే. గు అంటే అజ్ఞానం, రు అంటే తొలగించడం. అజ్ఞానమును తొలగించడానికి గురువు యొక్క అవసరం చాలా చాలా ఉంటుంది. అసలు గురువు వినా అజ్ఞానము తొలగదు. కాబట్టి కురుక్షేత్రంలో అర్జునుని యొక్క స్థితి కేవలం అర్జునుడనబడేటటువంటి వ్యక్తికి పరిమితమైన స్థితి కాదు. కర్తవ్యము నుంచి వైదొలిగిపోతూ ఉండడం, కర్తవ్యము అన్న మాట గురించి సరి అయిన అవగాహన లేకుండా పోవడం ఆనాడు అర్జునునికి ఒక ఉపద్రవమైనటువంటి స్థితిని కల్పించింది. అది కొంత బుద్ధి చేత పాండిత్యాన్ని ప్రదర్శించాడు. అది పైకి వినడానికి ఎలా ఉంటుందంటే, అమ్మో నిజమే అర్జునుడు మాట్లాడుతున్న దాంట్లో ఏం దోషం ఉందండి అనిపిస్తుంది మనకు మొట్టమొదటి అధ్యాయం చదువుతుంటే. కానీ కృష్ణుడు మాట్లాడడం మొదలుపెట్టిన తర్వాత ఎక్కడో రెండో అధ్యాయంలో పదకొండో శ్లోకం దగ్గర ఎక్కడో మొదలు పెడతాడు ఆ కృష్ణుడు. కృష్ణ భగవానుడు మాట్లాడడం మొదలుపెట్టిన తర్వాత అసలు అర్జునుని ఆలోచనలో ఎంత దోషం ఉందో అర్థమవుతుంది. అంటే గురువుగారు మాట్లాడడం మొదలెట్టే వరకు శిష్యుడి యొక్క ఆలోచన పరిణతితో కూడుకున్నదిలాగే కనపడి వెళ్ళిపోతుంటాడు. మీరు చూడండి, అందుకే లోకంలో ఒక మాట ఉంది, దిగ్భ్రాంతి అని. దిగ్భ్రాంతి అంటే వాడు తను చెయ్యవలసిన పనిని ఆపేశాడు అని కాదు.
నేను వెడుతున్నదే మార్గ నన్ను లక్ష్యానికి తీసుకెడుతుంది అనుకుంటాడు. ఇలా వెడితే గురజాడ కళామందిరానికి వెళ్ళిపోదాం అనుకుంటాడు. అనుకుని ఒక గంట సేపు తిరుగుతాడు. చాలా ఇంధనం ఖర్చు అయిపోతుంది, చాలా శ్రమ పడిపోతాడు, చాలా కష్టపడి తిరుగుతాడు. తిరగట్లేదని మీరు అనుకుంటున్నారా? తిరుగుతున్నాడు. ఆయన ఏమైనా విశ్రాంతిగా కూర్చున్నాడు అనుకుంటున్నారా? పాపం కష్టపడి కారు నడుపుతున్నాడు. చేరాలనుకుంటున్నది గురజాడ కళాక్షేత్రమే, కానీ ఆయన గురజాడ కళాక్షేత్రానికి దూరంగా వెళ్ళిపోతూ ఉంటాడు. ఎందుచేత దిగ్భ్రాంతి అంటే చేరవలసినటువంటి గమ్యమును గూర్చి స్పష్టమైన అభిప్రాయము లేకుండా తిరుగుట. ఇది కొత్తగా మనం ఊళ్ళోకి వెళ్ళినప్పుడు కలుగుతుంది దిగ్భ్రాంతి అంటే. అయ్యా ఫలానా వారింటికి వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి అంటాం. అంటే ఏదో తిన్నగా వెళ్ళి మూడో సందులోకి తిరగండి అంటాడు. మనకి ఏదో సందు మూడో సందులో కనబడి ఆ చిట్ట చివరి ఇల్లు అన్నాడు కదా అని ఇంకా అదే పోకపోతాం. ఆయన ఏదో ఒక భావనతో చెప్పాడు, మనకు ఒక భావనతో అర్థమవుతుంది. అక్కడ దాకా వెళ్ళడితే అదేంటంటే ఇటు వచ్చేసారేంటి మీరు, ఇలా కాదు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోండి అంటాడు. అది దిగ్భ్రాంతి. వెళ్ళిపోతున్నాడు కానీ లక్ష్యానికి చేరువగా వెళ్ళాడు. ఇప్పుడు ఎవరు చెప్పాలి? ఆ దారి ఎవరు దిద్దాలి? ఎవరికి లక్ష్యం తెలుసో, ఎవరు ఆ లక్ష్యానికి మళ్ళీ చేర్చగలడో, ఈయన తప్పు త్రోవలో వెడుతున్నాడని ఎవడు వెంటనే నిర్ణయించుకోగలడో, నిర్ణయించుకుని మళ్ళీ సాధ్యమైనంత సురక్షితంగా ఆయన వెళ్ళే మార్గం చెప్పాలి. అంతేకాని మీకేం పర్వాలేదు, ఎలాగో ఇంత దూరం వచ్చేసారు కాబట్టి మీరు ఇక్కడి నుంచి తిన్నగా ఇంకొక నాలుగు అడుగులు వేసేయండి, నాకు తెలియదు ఎప్పుడో మూడు వందల సంవత్సరాల క్రితం మూసేసిన పాతాళ సొరంగం ఒకటి ఉందంటారు, అందులో దూరండి వెళతారు, తొందరగానే పెడతారంటారు, మరి అందులోంచి పది నిమిషాల్లో పెడతారంటారు. ఇప్పుడు ఆ సొరంగం ఎలా ఉందో నాకు తెలియదు, మీరు ప్రయాణం చేయండి అంటే ఉపయోగం ఏముంది? క్షేమంగా వెళ్ళే మార్గం చెప్పాలి. అలా చెప్పగలిగినటువంటి సమర్థుడు గురువు. దిగ్భ్రాంతి కలిగినటువంటి వాడు శిష్యుడు. శిష్యుడు ఏమీ చేయకుండా ఉన్నాడని మీరు అనుకోకూడదు, చేస్తూ ఉంటాడు. కానీ ఆ చేసేది అసలు లక్ష్యాన్ని చేరడానికి చేస్తున్నది అని అనుకోడు. బుద్ధి చేత ఏదో నిర్ణయం చేసుకుంటాడు, అది పాండిత్యం అనుకుంటాడు. అనుకుని నే చేస్తున్నదే సరైంది అనుకుంటాడు, అనుకుని చేసుకుపోతూ ఉంటాడు. గురువు దిద్దుబాటు చేపడతాడు. అందుకే ఔదార్యము. ఎందుకు చెప్పాలి మీకు దారి కనపడినాయనా ఔదార్యము. అలాగే గురువుగారు ఎందుకు దిశానిర్దేశం చేస్తాడు? కేవలము ఔదార్యము. ఔదార్యము చేత దిశానిర్దేశం చేస్తారు. ఇప్పుడు అర్జునుడికి చేసినటువంటి గీతాబోధ ఏది ఉందో అది కేవలం అర్జునుడికి చేసింది కాదు. అందుకని గీతా జయంతిని జరుపుకుంటాం. అందుకని భగవద్గీత గురించి ప్రతి వాళ్ళము నమస్కారం చేసి గీతాధ్యయనం చేసేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే గీత నాకు అన్వయమవదు అని చెప్పగలిగిన వాడు ఉండడు. ఆధ్యాత్మిక జీవనంలో ముందుండేది అజ్ఞానం.
పొందవలసింది జ్ఞానం. ఈ అజ్ఞానము తొలగాలి. ఇది తొలగిపోతే ఉండేది జ్ఞానమే. ఇప్పుడు చీకటి పోయి వెలుతురు రాదు, వెలుతురు వస్తే చీకటి పోతుంది, జ్ఞానం వస్తే అజ్ఞానము పోతుంది. కానీ ఆ జ్ఞానం అనేటటువంటి దీపాన్ని వెలిగించగలిగిన వాడు గురువు ఒక్కడే. కాబట్టి ఇప్పుడు కృష్ణుడు అర్జునుడికి ఏది బోధ చేశాడో అది కేవలము అర్జునుడికి చేసిన బోధ కాదు. అర్జునుడు ఏ స్థాయిలో ఉన్నాడో ఆ స్థాయిలోనే సమస్త ప్రాణికోటి, ప్రత్యేకించి బోధ అవసరం ఉన్నటువంటి మనుష్యులందరూ అక్కడే ఉంటారు. కారణం ఏమిటంటే, మీరు ఒక్కటే, నేను దాని గురించి పెద్ద ప్రస్తావన చేయక్కర్లేదు, మీరు పట్టుకోగలరు. మనుష్యునికి పుట్టుకతో అజ్ఞానాన్ని బోధ చేయక్కర్లేదు, అది ఉంటుంది. మనుష్యునికి పుట్టుకతో స్వార్థాన్ని బోధ చేయక్కర్లేదు, అది ఉంటుంది. నువ్వు కొత్తగా పట్టుకో పట్టుకో అని అక్షరాభ్యాసం చేసి బలపం పట్టించినట్టు కామక్రోధ లోభ మదమోహమాత్సర్యములను పట్టించక్కర్లేదు, ఆవాహన చేయక్కర్లేదు, అవి వచ్చేసి పట్టుకుంటాయి. గురువుగారు ఎందుకున్నాడంటే ఇదిగో ఇవి వదల్చడానికి గురువుగారు ఉంటాడు. అది వదల్చడానికి గురువు లేడనుకోండి, తానున్న మార్గం చాలా సంతోషంగా ఉందనుకుంటాడు. రామకృష్ణ పరమహంస ఒక మాట చెప్తుండేవారు, ఒంటికి ఒక లక్షణం ఉంటుంది, అది బాగా పెద్ద పెద్ద ముళ్ళు ఎక్కడుంటాయో అక్కడికి వెళ్ళి ఆ ముళ్ళని కొరికే ప్రయత్నం చేస్తుంది. అంత పెద్ద పెద్ద ముళ్ళు, అందులో ఎడారుల్లో పెరిగేటటువంటి ముళ్ళ చెట్లు చాలా భయంకరంగా ఉంటాయి. అవి దాని ముక్కులోకి పెద్ద పెద్ద పెదవులు వేలాడుతుంటాయి ఒంటికి. ఆ పెదవుల్లోకి గుచ్చుకుని రక్తం కారిపోతూ ఉంటుంది. కారిపోతుంటే అది ఏమనుకుంటుందంటే, ఇక్కడ నేను ఏదో సాధించాను, ఇదంతా నేను చేశాను, అందుకే ఇదంతా ఇలా ఎర్రపడిపోతుంది అనుకుంటుంది. అది అలా ముళ్ళ కంపల్ని కొరికి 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 అది తినేది ఏమీ ఉండదు. ఆఖరికి బయటికి వచ్చి నిలబడిన తర్వాత అనుకుంటుంది, అరే రే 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 నేను ముళ్ళకంప జోలికి వెళ్ళాను, నా నోరంతా పొడుచుకుపోయి నా నెత్తురంతా కారిపోయింది అనుకుంటుంది. అనుకున్న ఉంటే రెండో రోజు వెళ్ళదని మీరు అనుకుంటున్నారేమో, మళ్ళీ వెడుతుంది. అదే సంసారి, అదే అజ్ఞానావస్థలో అందరూ ఉంటారు. అజ్ఞానావస్థలో ఉన్న వ్యక్తులు అని నేనేమి వర్గీకరించను. పుట్టుకతో ఉండేది అజ్ఞానమే. ఇది ఎవరు తీయాలి? గురువు తీయాలి. గురువులలో జగద్గురువై, అసలు జగద్గురువు అన్న ఆ సంబోధన మొట్టమొదట అన్వయమైంది ఎవరికి అంటే ఒక్క కృష్ణ భగవానుడికే అన్వయమైంది. దక్షిణామూర్తిగా ఆయన అంతమందిని ఉద్దేశించి చెప్పింది కాదు, సనక సనందనాదులకు మాత్రమే అర్థమైంది ఇలా పట్టుకుంటే. కానీ ఆనాడు గీతాచార్యుడు చెప్పింది ఇప్పటికీ కాదు, ఎప్పటికీ అర్జునుడిని అడ్డు పెట్టి చెప్పింది అర్థమయ్యేటట్టుగా చెప్పి గట్టెక్కించిన వాడు మొదటి జగద్గురువు లోకానికి కృష్ణ భగవానుడే. అందుకే ఎప్పుడైనా ఆయన గురించి చెప్తే కృష్ణం వందే జగద్గురుం అంటాం.
జగద్గురువుగా కృష్ణుడు ఈ లోకానికి చేసిన గొప్ప ఉపకారము గీతని ప్రవచనం చేయడమే, గీతాబోధ చేయడమే. సరే, Geeta Vaibhavam గురించి మాట్లాడుతూ పెద్దలు ఒక శ్లోకం చెప్తారు. నేను చేసేది ఒక్కరోజు ప్రసంగం కాబట్టి నేను మీకు దాని సారాంశాన్ని, ఇవాళ గీత యొక్క వైభవాన్ని అందుకోవడానికి నేను బహుశా ఆ శ్లోకాన్ని ఆవిష్కరిస్తే మీకు నేను కొంతవరకు దాని గురించి చెప్పగలిగిన వాడిని అవుతాను. అందులో అంటారు, సర్వోపనిషదా గీత, అది సర్వ ఉపనిషత్తుల రూపం, సర్వ ఉపనిషత్తులు కూడా సర్వోపనిషదా గావహ, అన్ని ఉపనిషత్తులు కలిసి ఒక ఆవు రూపాన్ని పొందాయి. ఎందుచేత అంటారేమో, ఉపనిషత్ అనేటప్పటికే దాని పేరే గమ్మత్తుగా వచ్చింది. ఉపనిషత్తులు వేదముల యొక్క చిట్ట చివర ఉంటాయి. వేదము రాజశాసనంలా మాట్లాడుతుంది. రాజశాసనం ఉందనుకోండి, మీరు దాన్ని తిరిగి ప్రశ్నించలేరు. రాజుగారు శాసనం అంటే ఎలా ఉంటుంది, సైకిల్పై ఇద్దరు ఎక్కరాదు అన్నారనుకోండి, మేమిద్దరం సన్నగా ఉంటాం, మా సైకిల్ తీసుకెళ్ళగలదు, మేము ఎందుకు ఎక్కలేదని మీరు అడగకూడదు. మీరు సన్నగా ఉన్నారో లావుగా ఉన్నారో అనవసరం, ఇద్దరు ఎక్కకూడదంటే ఎక్కకూడదు అంతే. అది రాజశాసనం అంటే. వేదం అలా మాట్లాడుతుంది. సత్యం వద ధర్మంచరా, నువ్వు సత్యమును మాత్రమే పలుకు, ధర్మమును మాత్రమే పాటించు, అలాగే చెప్తుంది. కానీ మీరు తిరిగి అడగడానికి అవకాశం ఉండదు. మీరు అడగడానికి వేదమును చెప్పినవాడు మీతో మాట్లాడడానికి ఎదురుగుండా ఉండడు. ఎందుచేతంటే వేదము ఎవరి చేత చెప్పబడింది? ఈశ్వరుడి చేత చెప్పబడింది. ఆ ఈశ్వరుడు మీ ఎదురుగుండా వచ్చి కనపడేవాడు కాడు, స్థూల రూపంలో ఎవరో మహాత్ములకి కనపడతాడు. అందుకని మీరు ఆయనని ప్రశ్నించే అవకాశం ఉండదు. కానీ వేదముల చివర ఉండేటటువంటి ఉపనిషత్తు దగ్గరికి వచ్చేటప్పటికీ అది జ్ఞానకాండ. అక్కడికి వచ్చేసరికి కేవలము ఈశ్వరుడు మాట్లాడడం కాదు, గురు శిష్యులు మాట్లాడుకుంటారు. అందుకే ఉపనిషత్తులన్నీ ప్రశ్న రూపంలో ఉంటాయి. అందుకే ఉపాసన అంటే దగ్గరగా కూర్చుండుట, ఈశ్వరుడికి దగ్గరగా కూర్చుని చేసేది ఏది ఉందో, దగ్గరగా కూర్చోవడం అంటే నా ఉద్దేశం పూజామందిరానికి దగ్గరగా అని కాదు, మనసు ఆయనకి దగ్గరగా జరుగుట, చేసే ఉపచారములు త్రికరణ శుద్ధితో చేయుట, అది ఉపాసన. ఉపనిషద్ అంటే గురువు గారికి దగ్గరగా కూర్చుండుట అంటే ఆయన ఒళ్ళో కూర్చోమని కాదు నా ఉద్దేశ్యం, గురువుగారి మనసుకి దగ్గరగా వెళ్ళుట. గురువుగారు ఏం చెప్దాం అనుకుంటున్నారో, ఆయన ఏది అనుభవించారో, ఆయనకు ఆ స్పష్టత ఎక్కడి నుంచి వచ్చిందో దాన్ని మీరు అందుకోగలగడం. అది దేనివల్ల సాధ్యమవుతుంది? ఒకే ఒక కారణం వల్ల సాధ్యమవుతుంది. గురువుగారు చెప్పేటటువంటి మాటలను ఒక్క మాట కూడా జారిపోకుండా శిష్యుడు పట్టుకోవాలి.
ఎందుచేత అంటే ఆవుకి ఒక లక్షణం ఉంటుంది. మీరు ఒకసారి దాని పొదుగు మీద నీళ్లు చల్లి దూడని విడిచిపెట్టేసి, దూడ వచ్చి ఒక శిరాన్ని నోట్లో పెట్టుకుని చప్పరించి పొదుగులో రెండు గుద్దులు గుద్దిందో విడిచిపెట్టేస్తుంది పాలు. ఇప్పుడు మీరు దూడని లాగేసి మోకాళ్ల మధ్యలో కుండ పెట్టుకుని ఆ శిరములు పట్టుకు లాగుతుంటే అది వెనక్కి తీయదు, పాలని వదిలిపెట్టేస్తుంది. మీరు కుండ సరిగ్గా పెట్టకుండా పాలు పితికారనుకోండి, పాలు నేలపాలైపోతాయి తప్ప, ఊరినీ అసాధ్యం, నువ్వేమో కుండ సరిగ్గా పెట్టలేదు అందుకని నేను కాసేపు పాలు ఆపుతున్నాను అని ఆవు ఆపదు. గురువుగారు కూడా తను మాట్లాడడం మొదలు పెడితే ఏ కారణానికి ఇక తాను ఆగడు, ఆయన మాట్లాడేస్తాడు. నువ్వు అన్యమనస్కంగా ఉన్నావు, నువ్వు వింటలేదు, నీకు అందదంతే, పోతుంది అది. అది కుండలో పడకుండా పక్కకి పడిపోయిన పాలు. కాబట్టి గురుముఖత వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. అది అనుభవసారం. కొన్ని వేల గ్రంథములు చదవడం ఎటువంటిదో గురువుగారు మాట్లాడుతుంటే వినడం అటువంటిది. అది గురువుగారు మాట్లాడడానికి అసలు సహజంగా ఇష్టపడడు. సహజంగా ఆయనకు ఆ కోరిక ఉండదు. ఎందుకుండదంటే ఆయనకి మౌనంలో తనలో తాను రమించడాన్ని ఇష్టపడతాడు, తనలో తాను సంతోషించడాన్ని ఇష్టపడతాడు. కానీ ఎందుకు మాట్లాడతాడంటే తన కర్తవ్యంగా మాట్లాడతాడు. ని దిగ్భ్రాంతిని తొలగించాలి. అయ్యో నేను చెప్పకపోతే ఎలా, నేను అందుకున్నది ఏదో అది వాళ్ళకి అందిద్దాం అని గురువు మాట్లాడతాడు. కాబట్టి సర్వోపనిషదోగావహ, ఉపనిషత్తులన్నీ ఆవు రూపాన్ని పొందాయి అని మీరు భావన చెయ్యండి కాసేపు. ఆవు రూపమే పొందాయి అని ఎందుకంటారో తెలుసా అండి? సృష్టిలో చతుర్ముఖ బ్రహ్మగారి చేత సృజింపబడని ప్రాణి ఆవు. ఆవు బ్రహ్మగారి చేత సృష్టింపబడలేదు. అది ఒక హోమం చేస్తున్నప్పుడు తనంత తానుగా ఆ రూపంతో పైకొచ్చింది. మీరు వేదానికి వ్యాఖ్యానం చదివితే, ఆ గోమాహాత్యము అన్న ప్రకరణాలు చదివితే మీకు అందులో ఆ గోవు యొక్క స్వరూపం అర్థమవుతుంది. కాబట్టి గోవు బ్రహ్మగారి సృష్టిలోని ప్రాణి కాదు ఒకటి. రెండు,